ప్రపంచంలోనే అత్యంత అరుదైన లక్ష్మీ నరసింహ ఆలయాలలో శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒకటి. స్వయంభు వెలిసిన ఈ ఆలయం మల్లూరు గ్రామం, మంగపేట మండలం, ములుగు జిల్లాలో కొలువై ఉన్నాడు. ఈ స్వామి స్థల పురాణం ఏంటో ఒకసారి చూద్దాం. ములుగు జిల్లా మంగపేట మండలం సమీపం గల గోదావరి నది తీరాన మల్లూరు గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అరణ్యంలో గుట్టపైన శాతవాహన శకంలో 2వ శతాబ్దంలో భక్తుల కల్పతరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలిసారని పురాణాలు చెప్తున్నాయని ఆలయ ప్రధాన అర్చకులు రామనాచార్యులు తెలిపారు. పౌరాణిక చరిత్ర ఆధారంగా రావణుడు తన సోదరి శూర్పణఖ భరణంగా పసుపు కుంకుమల కింద ఇచ్చినదే ఈ హేమాచల దండకారణ్యం. ఈ ప్రాంతంలోని 14,000 రాక్షస సైన్యం శ్రీరాముని చేత నీలమట్టమైనారని రామాయణ గాథ తెలుపుచున్నది. దీన్నే రాక్షస గుళ్ళు అని కూడా అంటారు. శ్రీ హేమాచల క్షేత్రం నందు పద్మ ఋషి తపస్సు చేయడం చేత ఈ క్షేత్రంకు శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంగా పిలువబడుచున్నది. శాతవాహన కాలంలో ప్రభు దీపకర్ణిక మహారాజుకు సాక్షాత్కరించి నేను ఫలానా ప్రదేశంలో గుహాంతర భాగంలో ఉన్నాను అని స్వామివారు సెలవిచ్చారు. ఆ తర్వాత ఆ మహారాజు 7,600 సైనికులతో గుహాంతర భాగంలో తవ్వుచుండగా శ్రీ స్వామివారి గుణపం నాభిలో గుచ్చుకునడం వల్ల ఆ నాభి నుండి ప్రస్తుత ద్రవం వెలువడుచున్నది. ఈ నాభి ద్రవం సేవించడం వల్ల అనేక మందికి సంతాన సౌభాగ్యం కలుగుతుంది. దీనిని నాభి చందనంగా పిలువబడుచున్నది. స్వామివారి ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి అని ఇద్దరు భార్యలు కలరు. క్షేత్రపాలన పంచముఖ ఆంజనేయ స్వామివారు కలరు. ఈ క్షేత్రానికి క్షేత్ర శక్తిగా అష్టాదశ భుజశక్తి ఉన్నది. దీన్నే గుట్ట దైవంగా పిలుస్తారు. మరియు ఈ క్షేత్రం అష్టాదశ దిశల్లో గరుడాంజనేయ స్వామివారు కొలువై ఉన్నారు. ఈ క్షేత్రంలో సదా సకల వ్యాధుల నివారణ కలిగించి రాణి రుద్రమ చేత పేరు గావించిన చింతామణి నామకరణం చేసి జలపాతం కూడా కలదు. ఈ క్షేత్రంలో పశ్చిమ ముఖాన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం కలదు. ఆలయానికి తూర్పు భాగంలో కోనేరు కలదు. ఈ క్షేత్రం దక్షిణ నరసింహ క్షేత్రంగా మరియు నవనరసింహ క్షేత్రంగా ప్రధాన క్షేత్రంగా పిలువబడుచున్నది. హేమాచల లక్ష్మీ నరసింహస్వామి పురాణ గాథలను అనుసరించి చుట్టుపక్కల అరణ్యంలో తగలబడి చేత స్వామివారి ఉగ్రదృష్టి తట్టుకోలేక అనేక ఋషుల ద్వారా స్వామివారిని శాంతపరచుటకు ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి అమ్మవార్లను ప్రతిష్ఠింపజేసి స్వామివారిని శాంతపరిచారని చెప్తున్నారు. అప్పటి
బహిర్గతం చేయడం జరిగింది. అలా తొలుస్తూ వస్తున్న క్రమంలో కొంచెం కొంచెంగా స్వామివారు బహిర్గతం అవుతున్నప్పుడు అనుకోకుండా ఆయనకి నాభిలో గుణపం వెళ్ళి తగిలిందట. మనకు దెబ్బ తగిలితే ఎలా అయితే రక్తం వస్తుందో, బాధేస్తుందో, అదేవిధంగా స్వామివారికి దెబ్బ తగిలినటువంటి ఆ నాభి నుండి చిన్న చిన్న చుక్కల మాదిరిగా ద్రవంలాగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ స్వామివారి ఆ శరీరం అంతా కూడా మానవ దేహం ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఉండటం ఆయన ప్రత్యేకత. అంటే అవతారం సమయంలో ఆయన అవతారం దాల్చినప్పుడు ఎలా అయితే ఉన్నాడో అదే విధంగా తన నిజ రూపంలో ఉంటాడు. మానవ శరీరము, సింహం తల.
అందువల్ల అలా సున్నితమైనటువంటి దేహంతో ఉండటం వల్లనే ఆయనకు ఆ దెబ్బ తగలంగానే ద్రవంలాగా రావటము, బాధ కలగడము జరిగింది. అలా వచ్చేటువంటి ఆ ద్రవానికి పసుపు చందనం కలిపినటువంటి మిశ్రమాన్ని పెడతారు. ఇప్పటికీ ఆ నాభి ప్రదేశం తడిగా తేమగా ఉంటుంది. మనకు దెబ్బ తగిలి రక్తం వస్తున్నప్పుడు ఆ రక్తస్రావం ఆపడం కోసం ఏ విధంగా అయితే పసుపు పెట్టుకుంటాము, చల్లగా ఉండడానికి చందనాన్ని ఉపయోగిస్తాము, అదేవిధంగా ఇక్కడ స్వామివారికి కూడా ఆ ద్రవానికి పసుపు చందనం కలిపినటువంటి మిశ్రమాన్ని పెడతారు. ఆ ద్రవంతో కలిసినటువంటి ఆ ప్రసాదాన్ని నాభిచందన ప్రసాదంగా సంతానం, ఆరోగ్యం, వివాహం, ముఖ్యంగా ఈ మూడు సమస్యలు, అంటే పిల్లల కోసం, ఆరోగ్యం బాగుండడం కోసం, పెళ్లిళ్ళు జరగడం కోసం, వీటితో పాటుగా గ్రహదోషాలకి, నక్షత్ర దోషాలకి, గ్రహణాల్లో జన్మించిన వారికి కూడా ఆ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే దానికి గాను పూజా విధానం ఉంటుంది. ఎవరైతే ఇకపోతే ప్రతి శని ఆదివారాల్లో 10:30 నుంచి 12:30 గంటల మధ్యన స్వామివారికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారు. తిలతైలాభిషేకం అంటాం. మామూలుగా అయితే మనం ఎక్కడ చూసినా కేవలం శనీశ్వరుడికి మాత్రమే దోష పరిహారార్థంగా తైలంతో అభిషేకం అనేది జరుగుతుంది. ఇంకా ఏ ఆలయంలోనూ తైలాలు, మరి అలాంటిది ఇక్కడ విష్ణు ఆలయం అయ్యుండి ఎందుకంటే ఆ విధంగా తైలంతో అభిషేకం చేస్తున్నారు అంటే కేవలం ఒక్క శని దోషమే కాకుండా తన భక్తులకు ఉన్నటువంటి అన్ని రకాల దోషాలు, బాధలు, పీడలు, సమస్యలు తగ్గించడం కోసం, ఏవైనా న్యాయమైనటువంటి కోరికలు ఉంటే నెరవేర్చడం కోసం ఆయనే స్వయంగా అడిగి చేయించుకుంటున్నాడు. అంటే భగవంతుడు స్వయంగా తన భక్తుల కోసం అని అడిగి చేయించుకోవడం వల్ల ఇక్కడ తైలాభిషేకం ప్రత్యేకం. అభిషేక సమయంలో అలంకారం లేకుండా స్వామివారి నిజరూప దర్శనం ఉంటుంది. ఆ సమయంలో ఆయన శరీరం మెత్తగా ఉండటం, ఆయనకు దెబ్బ తగిలిన నాభి అన్నీ చూపిస్తాయి. అయితే భగవంతుడు ఏంటంటే అడిగి చేయించుకోవడం ఏంటి, ఆయనకేం అవసరం అని కూడా అనిపించవచ్చు. ఎందుకంటే ఎవడో ఒకడు అడిగేవాడు ఉంటాడు. అయితే భగవంతుడు ఆ విధంగా మనకెందుకు అలా అవకాశం ఇచ్చాడు అని అంటే, ఆయన కూడా మానవుడిగా జన్మ తీసుకున్న సమయంలో ఎన్నో రకాల కష్టాలు, బాధలు అనుభవించాడు. మనకు తెలిసి ఎక్కువగా దశావతారాల్లో మనకు తెలిసినవేవి రాముడు, కృష్ణుడు ఎక్కువగా తెలిసినవి. అలా భగవంతుడు కూడా బాధపడ్డాడు మానవుడిగా జన్మించినప్పుడు. అందువల్ల సామాన్య మానవులకి కొన్ని కొన్ని సాధ్యం కావు. ఎందుకంటే ఆయన భగవంతుడి అంశే కాబట్టి బాధని ఓర్చుకోవడానికో మార్చుకోవడానికో ఆయనకు శక్తి ఉంది. అది మనకు సాధ్యమయ్యే పని కాదుగా. అందువల్ల ప్రతి సమస్య మనకు తెలిసి మనం చేసే పనుల వల్లే వస్తుందని లేదు.